తారకాసురుని బాధలు భరించలేక దేవతలు శివుణ్ణి వేడుకున్నారు. ఆ అభ్యర్థన మేరకు శివుడి రౌద్రమైన శక్తి ఒక కిరణంగా బయటికి వచ్చింది. ఆ శక్తి అగ్గిలాంటి తేజస్సు, ఏ దేవుడు తట్టుకోలేనిది. అగ్నిదేవుడు ఆ తేజస్సును గంగలో కలిపాడు. గంగాదేవి కూడా ఆ శక్తిని మోయలేక దాన్ని రెళ్ళు గడ్డిపొదలో విడిచింది. అక్కడ ఆ తేజం ఆరు చిన్న శిశువుల రూపంలో రూపాంతరం దాల్చింది. ఆ ఆరుగురు శిశువులను ఆరుగురు కృతికా దేవతలు సంరక్షించారు. అందుకే ఆయన కార్తికేయుడు అయ్యాడు. తరువాత పార్వతీదేవి ఆరుగురు శిశువులను ఒకేసారి ఆలింగనం చేసుకొని ఒకే దివ్య బాలుడిని సృష్టించింది. అతనే దేవసేనాధిపతి స్కందుడు, సుబ్రహ్మణ్యస్వామి. ఆయనకు పన్నెండు చేతులు, ఒకే శరీరం, ఆరు ముఖాలు. అందుకే ఆయన షణ్ముఖుడు అయ్యాడు. శివపార్వతుల శక్తి సమగ్ర రూపం. ఆయన ఆశీర్వాదం మీ ఇంట శక్తి, ధైర్యం, విజయం నింపాలి.